ఏమండి, కాకే కలకాలం బతికే కంటే హంసే ఆరు నెలలు బతకాలనేది పాత సామెత. చూడండి, ఇక్కడ కాకులు ఊ, అంటే మరి ఎందుకు తెలియదు కానీ కాకుల మీద ఒక వివక్ష అన్నది. కానీ ఐకమత్యానికి నిదర్శనం కాకులు అని చెప్పచ్చండి. అంటే వాటి జాతిలో ఏ ఒక్క ప్రా ప్రాణికి చిన్న ఇష్యూ జరిగినా దాన్ని సమిష్టిగా పోరాడతాయి. ఆ, అది మీరు గమనించారో లేదో, ఇప్పుడు మీరు గమనించండి, ఇక్కడ ఒక చిన్న కాకికి కింద పడింది అనమాట. దాన్ని హక్కును చేర్చుకునేందుకు ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాటి పోరాటాన్ని సాగిస్తున్నాయి. అది కనీసం దా అటువంటి ఎన్నెన్నో కాకుల నుంచి మనం నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. కానీ మరి ఎందుకో కాలాతీతంలో మరి కాకంటే ఒక చిన్న చూపు, నల్లగా ఉంటుందనో మరి ఏమో తెలియదు. కానీ మాకు మనిషి చనిపోయాక మాత్రం కాకులు కావాలి అందరికీ. ఆ? అంటే అక్కడ పవిత్రత మాత్రం అక్కడ అందరికీ కనపడుతుంది. అంటే చనిపోయాక ఫస్ట్ ఆ, పిండం పెడతారు కదండి, ఆ పిండాలు పెట్టినప్పుడు ఒక కాకి ముట్టుకుంటే ఆయన పుణ్యలోకాలకు వెళ్తున్నట్టు లెక్క అనమాట. అంటే అంత అబ్బురంగా చూస్తారు కాకిని. కానీ ఆ, జనజీవన స్రవంతిలో మాత్రం కాకి అనగానే ఒక ఏహియా భావం. మరి ఎందుకు నాకైతే అర్థం కాలేదు. కాబట్టి మిగిలిన పక్షుల్లాగానే దాన్ని కూడా ప్రేమిద్దాం. అంటే అలాగని కాకులు పెంచుకోమని కాదు, అది ఆ, మీరు పెంచుకుందారని ఉండవు కూడా. అవి అవి చాలా పవిత్రంగా బతుకుతాయి. మిగిలిన జీవులతో పోల్చుకుంటే వాటి జీవన సరళి అంతా వేరండి. టైం టు టైం షెడ్యూల్ మాత్రం చాలా బాగా పాటిస్తాయి. అంటే తెల్లవారుజామున ఐదు గంటలకి, అంటే సూర్యోదయం రాకముందే లేస్తే మళ్ళీ సూర్యాస్తమం అవ్వగానే ఎట్టి పరిస్థితుల్లోనూ అవి గూటికి చేరిపోతాయి. అంటే ఆ, అంత టెన్షన్గా అనమాట. ప్రతి ఒక్కరు చేసే పని అదైనప్పటికీ డిసిప్లిన్ విషయంలో దాని నుంచి మనం చాలా నేర్చుకోవాలి. ఎందుకో సరదాగా కాకులు అరుస్తున్నాయి కదా, ఆ ఉద్దేశంతో ఈ చిన్న వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. అదే కదండి, మనకు కనబడే ప్రతి వస్తువు నుంచి ఒక లెసన్ నేర్చుకోవాలి. ఇది కూడా ఒక లెసనే అనుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.